ఈ వీడియోలో చెప్పినట్టు ఈ రెండు పదార్థాలు కనుక మీరు నెయ్యి తయారు చేసుకునేటప్పుడు వేసుకున్నట్టయితే ఎన్ని సంవత్సరాలైనా నెయ్యి కలర్ మారదు, పూస పూసలాగా టెక్స్చర్ అలానే ఉంటుంది, స్మెల్ కూడా పాడవకుండా ఎన్ని సంవత్సరాలన్నా నిల్వ ఉంటుందండి. దీన్ని ఏ విధంగా నీట్గా స్టోర్ చేసుకోవాలో ఈ వీడియోలో కంప్లీట్గా చెప్తాను, కొంచెం కూడా మిస్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. ఇది గేదె పాలు మరిగించుకున్న తర్వాత పైన మీగడ కడుతుంది కదండి, ఆ మీగడ తీసి ఈ విధంగా స్టోర్ చేసుకున్నాను. ఇది గేదె పాలు, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఇలా ఒక వన్ మంత్ పాటు స్టోర్ చేసుకున్న తర్వాత నేనైతే ఫ్రిడ్జ్లోనే ఉంటుంది కాబట్టి అది చల్లగానే ఉంటుంది. చల్లగా ఉన్నప్పుడే మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకుంటున్నాను. జస్ట్ ఒకసారి మిక్సీ పట్టుకున్నాక అది చాలా స్మూత్గా ఉంటుందండి. అలా స్మూత్గా అయిన తర్వాత చూస్తున్నారు కదా, ఇలా క్రీమ్లా తయారవుతుంది. జస్ట్ ఒక్కసారి మిక్సీ పట్టి తీసిన వెంటనే ఈ సమయంలో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు అయితే నేను యాడ్ చేసుకుంటున్నాను. పసుపు యాడ్ చేయడం వల్ల కలర్ బాగుంటుంది, టెక్స్చర్ కూడా తొందరగా పాడవకుండా ఉంటుంది. తర్వాత మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. మనకి పైన వెన్న నీట్గా మనకి ఫామ్ అయిపోతుంది. ఈ ప్రొసీజర్ మొత్తం మనం మీగడ దాచుకునేటప్పుడు కూలింగ్లో ఉంటుంది కదా, ఆ కూలింగ్లో ఉన్నప్పుడే ఈ ప్రొసీజర్ అంతా చేసుకోవాలండి. చూస్తున్నారు కదా ఎంత చక్కగా పైకి వెన్న తేరిందో. ఇప్పుడు డీప్ ఫ్రీజ్లో నేను ఆల్రెడీ వన్ లీటర్ వాటర్ పెట్టుకున్నానండి. ఆ వాటర్ని అయితే ఇప్పుడు తీసుకుంటున్నాను. ఆ వాటర్ కూడా చాలా చల్లగా ఉన్నాయి, అంటే గెడ్డ కట్టలేదు కానీ అంత చల్లగా ఉన్నాయన్నమాట. అంత ఎక్కువగా కూలింగ్ ఉన్న వాటర్లోకి ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న వెన్నని ట్రాన్స్ఫర్ చేసి ఇదే విధంగా టూ టైమ్స్ లేదా మూడు సార్లు, రెండు లేదా మూడు సార్లు మనం వెన్నని పూర్తిగా వాష్ చేసుకోవాలి. ఏమైనా కొంచెం స్మెల్, మనం పాలపైన మీగడ వన్ మంత్ నుంచి స్టోర్ చేస్తున్నాం కదండి, ఏదైనా కొంచెం పుల్ల వాసన లాంటిది ఏమైనా ఉన్నా ఇలా వాష్ చేసే ప్రొసీజర్లో ఆ స్మెల్ మొత్తం పోతుంది. అంతేనండి. ఒక రెండు మూడు సార్లు నీట్గా కడుక్కున్న తర్వాత అడుగు మందంగా ఉన్న ఒక కడాయి తీసుకొని ఆ కడాయిలో ఈ వెన్నని మనం పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత medium to high flame adjust చేసుకుంటూ మనం మరిగించుకోవాలి. మరగడం స్టార్ట్ అయినప్పుడు మనకి ఒక రకమైన సౌండ్ వస్తుందండి. ఆ సౌండ్ ఆగడం కంప్లీట్ అయితే వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. నెయ్యి కంప్లీట్గా మరిగిపోయినట్టు లెక్క. చిటపిట్లాడుతూ సౌండ్ వస్తూ ఉంటుంది కదా, ఆ సౌండ్ ఆగిన వెంటనే మనం స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఈ వెన్న మనం స్టవ్ మీద పెట్టుకున్న తర్వాత ఇలా నురగ నురగలాగా వస్తూ ఉంటుంది కదండి. ఆ టైంలో ఒక ఇంచు దాల్చిన చెక్క కనుక మనం వేసుకున్నట్టయితే స్మెల్ చాలా బాగుంటుంది. ఎన్ని నెలలైనా ఆ నెయ్యి అనేది స్మెల్ పుల్లవాసన రావడం కానీ లేదా పాడైన స్మెల్ రావడం కానీ ఉండదు, చాలా మంచిగా స్మెల్ ఉంటుంది. మనం మిక్సీ పట్టుకునేటప్పుడు అంటే మేగన్ని మిక్సీ పట్టుకునేటప్పుడు పసుపుని యాడ్ చేసుకోవాలి. ఇలా నెయ్యిని మరిగించుకునేటప్పుడు ఒక అంగుళం దాల్చిన చెక్కని యాడ్ చేసుకోవాలి. ఈ రెండు కనుక పాటించినట్టయితే నెయ్యి ఎన్ని నెలలైనా చాలా ఫ్రెష్గా ఉంటుంది. మీరు ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేయాల్సిన అవసరం లేదు, బయట ఉంచేసినా కూడా ఎన్ని నెలలైనా నెయ్యి అనేది చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఇలా మరిగిన తర్వాత ఏదైనా టీ స్ట్రైనర్తో ఫిల్టర్ చేసుకోవడమే. మూత గట్టిగా ఉన్న గాజు సీసాలో వేసుకోవడానికి మాత్రమే ట్రై చేయండి. గాజు సీసాలో వేయడం వల్ల నెయ్యి తొందరగా పాడవకుండా ఉండడానికి మనకి ఉపయోగపడుతుంది. సో నెయ్యిని ఏ విధంగా తయారు చేసుకున్నానో చూసారు కదా. మీకు కూడా నచ్చినట్టయితే మీరు కూడా ఈ చిన్న చిన్న tips ఫాలో అయ్యి నెయ్యిని తయారు చేసుకోండి. Thank you for watching this video. Please support and subscribe my channel.